ಏಯ್ ನಿನ್ನ ಮುಖ 봐 దుర్గ జై జై దుర్గా జేపీ అసోసియేషన్ జేపీ కాలనీ ఎనిమిదవ వార్షికోత్సవము నవరాత్రి ఉత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము మా ఆత్మీయులు ముక్కాల్ గ్రామ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మన యొక్క నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రతిరోజు ఏదో ఒక మంచి చక్కని కార్యక్రమాలతో భజన కార్యక్రమాలతో మరియు వృధా కథలు మంచి మంచి సాయి సాంస్కృతిక కార్యక్రమాలతో ముక్తాల్లో అంగరంగ వైభవంగా జేబి కాలనీలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి భక్తులు గండోపతండాలుగా విచ్చి ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు మా ఈ యొక్క సన్నిధి వద్ద మహా అన్న ప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది భక్తులు చాలా మంది అమ్మవారిని దర్శించుకొని వారు మొక్కులను తీర్చుకోవడం జరుగుతుంది కాబట్టి పెద్ద సంఖ్యలో వస్తున్నారు వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము దుర్గామాత కమిటీ పక్షాన ఓకే జై దుర్గా జేపీ కాలనీ జేపీ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో దుర్గా మాత ఎన్నో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరంగానే ఈ సంవత్సరం తొమ్మిది రోజులు రోజువారి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అన్నపూర్ణ దేవి అవతారంలో దర్శమిస్తున్నారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు అదే విధంగా మా దుర్గా మాతకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రూపేన వస్తు రూపేన ఏ రూపేణా కష్టకార సమర్పించిన అందరికీ కూడా మేము మా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు అఖండ భజన మహా అన్నదాన సత్రం జరుగుతుంది కాబట్టి

మంచి <lankan> <rarely Pokémon jedearth> ఎంతో కాలంగా మేము కాళి మాసలు మాత్రం మంచిగా అనుకుంటున్నాము ఎల్లప్పుడూ ఆ అమ్మవారు అందరిని కూడా చాలా బాగా చాలా అంటే చాలా బాగా చేస్తుంది తల్లి అందరూ కూడా ఎంతో హ్యాపీ గా ఉంటారు వీరందరూ కూడా అని కూడా తల్లి చాలా చాలా చేయించుకుంటుంది ఇంకా చేయాలని ఆ తల్లి మధులని చెప్పడానికి కూడా శ్రద్ధతోటి అమ్మవారు ఎంతో కష్ట శబ్దాలతోటి ఎంత ఏది కోరుకుంటే అది ఇస్తుందండి ఎన్నో ఎందరో ఎన్నో కోరుకొని ఏమంటే అదే పెడుతున్నారు అమ్మవారికి అంటే మీరు కదా అందరూ వచ్చి మీరు అనుకున్నది మీ కోరిక